డాక్టర్ గారు, మరి ప్రకృతి విజ్ఞానంలో భాగంగా ప్రతిరోజు ఎలాంటి ఫ్రూట్స్ ఆహారంగా తీసుకోవాలో చెప్తూ ఉంటారు కదా, దానిలో భాగంగానే grapes అన్నవి ఎంత తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు, చాలా రకాల సందేహాలు grapes చుట్టూ ఉన్నాయి.
అయ్యా,
ముందుగా ద్రాక్ష పళ్ళులో ఏమైనా పోషక విలువలు ఉంటాయా, ఉంటే అవి ఏంటో కూడా చెప్తారా?
ద్రాక్ష అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
అవును.
ద్రాక్షల్లో కూడా బ్లాక్ ద్రాక్ష కూడా లాభాలు ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు గ్రీన్ ద్రాక్ష కంటే. అలాంటి black grapes యొక్క విశేషత మరి ఏమిటో స్పెషల్గా ఈరోజు చెప్పుకుందాం. మరి ఆ బ్లాక్ గ్రేప్స్ని 100 గ్రాములు తీసుకుంటే 94 కిలో క్యాలరీల శక్తి ఉంటుందమ్మా. అందులో పిండి పదార్థాలు 20 గ్రాములు ఉంటాయి. మాంసకృతులు 1.5 గ్రాము, కొవ్వులు 0.7 గ్రామ్స్ తక్కువ ఉంటాయి.
ఓకే.
విటమిన్ సి 27 మిల్లీగ్రాములు. ద్రాక్షలో ఉండే స్థూల పోషక విలువలు అని చెప్పొచ్చమ్మా ఇవన్నీ.
అయితే డాక్టర్ గారు, ద్రాక్ష అనేసరికి పురుగుల మందు ఉంటుంది, చాలా ఎక్కువ అధిక శాతంలో కొడతారు అని చెప్పేసి కూడా చాలా మంది చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
కానీ మీరేమో ద్రాక్ష పళ్ళు ఆహారంగా తీసుకోవడం మంచిదే అని చెప్తున్నారు.
అవును.
మరి ఈ పురుగుల మందు నష్టం రాకుండా తినే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఏ పండ్ల పైనని పురుగు మందులు కొట్టిన వాటి యొక్క కలర్ కనపడదు. ద్రాక్ష పైన మాత్రం తెల్లగా మచ్చలు మచ్చలుగా పురుగు మందుల ప్రభావం కొట్టిన దాన్ని తెలిసిపోతుంది.
బాగా తెలుస్తుంది.
ఈ పురుగు మందుల దోషం మన శరీరం నుంచి తొలగించుకోవటానికి మెకానిజం లేకపోలేదమ్మా. ద్రాక్షలో ఉండే బెనిఫిట్ శరీరం తీసుకుని ద్రాక్షలో ఉండే పురుగు మందులు బయటకు తోసేస్తుంది. ఇలా చేసే మెకానిజం లివర్లో ఉంటుంది. లివర్ ఇలాంటి మనకు రక్షణ కలిగించాలి అంటే సాయంకాల పూట ఆహారం పెందలకాడ తినేసి రాత్రిపూట లివర్ గనక డైజెషన్ పని 9, 9:30 కల్లా స్టాప్ అయ్యేటట్టు కనుక మీరు జాగ్రత్త పడితే రాత్రి 10 గంటల నుంచి తెల్లవారేలోపు మీ లివర్ ఎరువులు పురుగు మందుల మొత్తాన్ని క్లీన్ చేసేసి ఆ ద్రాక్ష వల్ల వచ్చిన దోషం మొత్తాన్ని కడిగేసేస్తుంది.
ఓకే.
ఇదే మిడ్ నైట్ తినే వాళ్ళకి మాత్రం ఇలాంటివి లోపల పేరుకుని నష్టం కలిగించే అవకాశాలు ఉంటాయి.
మరి అందుకే డాక్టర్ గారు, మరి పురుగుల మందుల ఎఫెక్ట్ పోవడానికి కదా వేడి నీళ్ళు బాగా మరగబెట్టి దాంట్లో కాస్త ఉప్పు పసుపు ఇవన్నీ వేసి కడుగు తింటూ ఉంటారు కదా.
పురుగు మందులు పైనే ఉండవమ్మా, లోపలకంటూ వెళతాయి. కడిగితే తొక్క మీద ఉన్నాయేమన్నా కొంచెం పోతాయి తప్ప మొత్తం ఏదో కడిగేసినంత మాత్రాన పురుగు మందులు మొత్తం పోయినాయి అనుకుంటే లాభం ఉండదు.
ఓకే.
అలాగే కొంతమంది ద్రాక్ష కూడా తొక్క తీసేసి తింటుంటారు.
అవును.
తొక్కకే పురుగు మందులు ఉన్నాయి అనుకుంటారు.
అవును.
2% 4% కొంత తగ్గితే తగ్గొచ్చు, తొక్క మీద పేరుకునే పోవచ్చు. అంతకుమించి తొలగించడానికి ఈ ఛాన్స్ లేదు. ఇక
మరి డాక్టర్ గారు, నేను మొదట్లో చెప్పినట్టుగా చాలా మంది మేము ద్రాక్ష తినకూడదని పెట్టుకుంటూ ఉంటారు. మరి ఎవరు తినకూడదో తెలుసుకునే ముందుగా అసలు ద్రాక్షని ఆహారంగా ఎవరు ఎక్కువగా తీసుకుంటే ఉపయోగాలు కలుగుతాయో చెప్దామా?
మొట్టమొదటి లాభం హార్ట్కి చాలా మంచిదని 2020 సంవత్సరంలో అరబ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ వారు పరిశోధన చేసిన విషయం ఒకటి చెబుదామమ్మా.
ఓకే.
యాంథోసైనిన్స్ అనేవి ద్రాక్షలు ఎక్కువ ఉంటాయి. ఇదేం చేస్తుందంటే బాడీలో ఉండే ఫ్రీ రాడికల్స్ హార్ట్ బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ కలిగించి బ్లడ్ వెజల్స్ని ఆ స్మూత్ లేయర్ని డ్యామేజ్ చేయకుండా ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, హార్ట్ బ్లాక్స్ రాకుండా రక్షించడానికి రక్తనాళాల గోడ లోపల పొరలు డ్యామేజ్ అయిన అనుకోండి, ఇన్ఫ్లమేషన్కి అక్కడ పేరుకుపోతాయి, కొలెస్ట్రాల్ కానీ కాల్షియం కానీ ప్లేట్లెట్స్ కానీ. ఆ ఇన్ఫ్లమేషన్ రాకుండా యాంథోసైనిన్స్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయి. అందుకనే చాలామంది గ్రేప్ జ్యూస్ తాగమని కూడా గుండె జబ్బులు ఉన్న వారికి కూడా డాక్టర్లు కూడా చెప్తుంటారు. అందుకని ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పొచ్చమ్మా.
ఓకే.
ఇది గుండె జబ్బులతో పాటమ్మా బీపీని తగ్గించడానికి కూడా black grapes బాగా ఉపయోగపడతాయని 2016లో యూకే వారు చేసిన పరిశోధన ఒకటి ఉందమ్మా.
ఓకే.
రక్తనాళాలని స్మూత్గా చేసే ఫ్లావనోన్స్ అనేవి ఎక్కువ ఉంటాయట. అంటే బీపీ వచ్చిన వారికి ఏమవుతాయి, రక్తనాళాలన్నీ ముడుచుకుంటాయి, గట్టిపడిపోతాయి. రక్తనాళాలు వ్యాకోచిస్తే బీపీ తగ్గుతుంది, ముడుచుకుంటే బీపీ ఎక్కువ అవుతుంది. ఈ సాగే గుణాన్ని పెంచి ముడిచే గుణాన్ని తగ్గించేది ఫ్లావనోన్స్ ఉండే గుణం అన్నమాట. అందుకని black grapes బీపీలు ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్పొచ్చు. యూకే వారమ్మ 43,000 మందిని 25 సంవత్సరాల పాటు స్టడీ చేశారు.
ఓకే.
వారంలో ఒక్కసారన్నా ఒక 150 ml 200 ml black grape juice తాగటం ఈ 43,000 మంది చేశారు.
చేశారు.
వీళ్ళకి షుగర్ కానీ గుండె జబ్బులు కానీ వచ్చే అవకాశం ఈ తాగిన వారికి చాలా తక్కువ ఉంది అని యూనివర్సిటీ ఆఫ్ యాంగ్లియా యూకే వారు చేశారనమాట.
ఓకే.
ఈ బ్లాక్ గ్రేప్స్లో రెస్వర్ట్రాల్ అనే కెమికల్ ఎక్కువ ఉంటుందమ్మా. రెడ్ గ్రేప్స్లో కూడా ఇది బాగుంటుంది.
ఓకే.
ఇది డయాబెటీస్ రాకుండా సెల్ లోపల డిఎన్ఏలో ప్రోటీన్ సింథసిస్ చేసుకునే ఎంజైమ్స్ని ఇది పెంచుతున్నది అనమాట స్పెషల్గా.
ఓకే.
అందుకని దీనివల్ల ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గటం, ఇన్సులిన్ కణాల లోపలకు బాగా వెళ్ళటం, ప్రోటీన్ సింథసిస్ బాగా జరగటం, ఇవన్నీ రెస్వర్ట్రాల్ వల్ల బెనిఫిట్స్ జరుగుతున్నాయని వీళ్ళు చెప్తున్నారు. అలాగే బీటా అమిలాయిడ్ అనే ప్రోటీన్ బ్రెయిన్ సెల్స్లో అధికంగా విడుదలై బ్రెయిన్ కణాలని, నరాల కణాలను పాడు చేస్తూ ఉంటుంది. దానివల్ల మతిమరుపు రావడం అనేది సహజంగా జరుగుతుంది.
ఓకే.
ఇందులో ఉండే ఫైటోన్యూట్రియంట్స్ మెయిన్గా ఈ బ్లాక్ గ్రేప్స్లో ఉండేవి ఈ బీటా అమిలాయిడ్ ప్రోటీన్ని హాని కలిగించేదాన్ని తగ్గించేసి మతిమరుపు రాకుండా ఏజ్తో పాటు బ్లాక్ గ్రేప్ జ్యూస్ బాగా ఉపయోగపడుతున్నది అనేది కూడా పరిశోధనలు రుజువు చేసినాయి అన్నమాట.
కొంతమంది black grapes ఆహారంగా తీసుకునే కంటే అంటే దాంట్లో పిక్క తీయాలి, తొక్క అరిగించి నవిలి బాగా తినాలి, ఇంతవరకు కష్టపడతారులే అని చెప్పి కొన్ని పాలు పోసి మిల్క్ షేక్ చేసుకోవడము, లేదంటే బ్లాక్ గ్రేప్ జ్యూస్ చేసుకోవడం కూడా తాగుతూ ఉంటారు కదా. మరి black grapes తింటే ఎలాంటి పోషకాలు వస్తాయి? జ్యూస్ కూడా అలాగే వస్తాయంటారా?
బ్లాక్ గ్రేప్స్ని ఒట్టిగా తినేటప్పుడు ఎవరు పంచదార కానీ పాలు కానీ ఐస్ కానీ ఇంకా అందులో ఏదన్నా ఫ్లేవర్ కానీ కలపరు కదా.
కలపరు.
అందుకని ఇక్కడ లాభం బాగా వస్తుందని చెప్పొచ్చు, నష్టాలు ఏమి యాడ్ అవ్వట్లా. జ్యూస్ తాగేసరికి ఇందులో పాలు, పంచదార, ఐసులు ఇన్ని యాడ్ చేసేసరికి grapes బెనిఫిట్ తగ్గిపోతుంది, వీటి నష్టం ఎక్కువ అవుతుంది. అంతేగాని ఇవన్నీ యాడ్ చేసినందువల్ల ఏం చేస్తాం, grapes మోతా తగ్గిపోతుంది అనమాట.
తగ్గిస్తాం మనం. అవును.
అందుకని జ్యూసులుగా త్రాగదలిసినప్పుడు బ్లాక్ గ్రేప్స్ని గ్రైండ్ చేసి ప్యూర్ జ్యూస్ తీసుకుని అందులో తేనె కలుపు త్రాగితే సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఆ జ్యూస్ త్రాగేటప్పుడు కూడా 10 నిమిషాలు పావుగంట సేపు చిప్ చేస్తూ కొద్ది కొద్ది కొద్దిగా త్రాగాలి, అంతేగాని గట్టగట్ట త్రాగేయకూడదు.
ఓకే.
డయాబెటీస్ ఉన్నవారు బ్లాక్ గ్రేప్ జ్యూస్ తాగకూడదు.
ఓకే.
ఎందుకంటే జ్యూసులుగా తాగితే షుగర్ త్వరగా పెరుగుతుంది వీళ్ళకి. అందుకని బ్లాక్ గ్రేప్స్ని ఒక 10-20 తీసుకుని వీళ్ళు తినే ఫ్రూట్స్తో పాటు black grapes తింటే మంచిది, వీళ్ళకి నమిలి తినొచ్చు వీళ్ళకి.
నమిలి తినొచ్చు కానీ.
ఒకవేళ జ్యూస్ చేస్తే మాత్రం నేను అన్నట్టు ఇవేం వేయకుండా చేసుకుంటే మాత్రం ఎవరికైనా మంచిది.
విన్నారు కదండి. మరి ప్రకృతి విజ్ఞానంలో భాగంగా ఈ రోజు డాక్టర్ గారు చక్కగా మనకి black grapes అన్నవి ఎలా ఉపయోగపడతాయి, దాన్ని ఆహారంగా ఎలా తీసుకోవాలో కూడా చెప్పారు. మరి ఈ అవగాహన అంతటిని కూడా మీరు మీ ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి.